Hello my dear beautiful people, మా ఫ్లాట్ విండోలోంచి వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది, nature. Currently six forty five seven అలా అవుతుంది టైమ్. మూన్ ఇంకా ఉన్నాడు అండ్ సన్ రైజ్ కూడా అవుతుంది. సన్ రైజ్ పింక్ కలర్ షేడ్లో చాలా డిఫరెంట్గా కనిపించింది ఈరోజు, అందుకని చెప్పి క్యాప్చర్ చేశాను వీడియోలో. ఆ ట్రీస్, బిల్డింగ్స్ ఏవి అడ్డం లేనందుకు మా ఫ్లాట్ విండోస్ నుంచి క్లియర్గా కనిపిస్తుంది వ్యూ. వైల్డ్ ఫైర్స్ అప్పుడు కూడా మేము వీడియోస్ అన్నీ ఇక్కడ నుంచే తీసాము. ఫైర్ అంతా కూడా క్లియర్గా కనిపించేది. సో పింక్ కలర్ షేడ్ అంతా బిల్డింగ్స్ మీద పడి చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. అండ్ ఈవినింగ్ సన్సెట్ కూడా బ్రైట్ కలర్గా రెడ్ కలర్ అరోరా లైట్స్ లాగా కనిపించింది. నాకు ఎక్కువ సన్సెట్టే నచ్చుతుంది చూడ్డానికి చాలాసేపు. మీకు సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ ఇష్టమా కమెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఈ వ్యూ అనేది మీకు నచ్చిందా లేదా కూడా చెప్పండి. ఫోటోగ్రాఫర్స్ అయితే బ్యూటిఫుల్ పిక్చర్స్ క్యాప్చర్ చేసుకోవచ్చు ఈ టైంలో. అండ్ ఆ సన్సెట్ రేస్ కూడా బిల్డింగ్ మీద ఎంత బాగా పడుతుందో చూడండి. And thanks for watching.